నేడు రామంజారంలో కొలువై ఉన్న మహాశివుడు నేడు అయ్యప్ప స్వాములందరూ కలిసి పడి పూజ అలాగే హోమగుండ కార్యక్రమం నేడు చేపట్టారు. దీపారాధన దీంతో పాటుగా ఉదయం ఈ శివాలయంలో మహాకాలుడు మహారుద్రుడు ప్రతిష్ఠ జరిగింది. ఈ మహాశివుడు అందరికీ అభయమిస్తూ ఈ కార్తీక మాసంలో అన్ని కుటుంబాలను చల్లగా చూడాలని వందలాది మందిగా ఇక్కడికి వచ్చి వారి భక్తి శ్రద్ధలతోని వారి యొక్క భగవంతుడికి దర్శనం చేసుకొని పునీతులు అవుతారు. ఈ రోజున ఈ అయ్యప్ప స్వాములు మహాదీక్ష ఏర్పాటు చేశారు. అలాగనే పడి పూజ, దీప కార్యక్రమం, హోమగుండ కార్యక్రమం చేపట్టారు.
Welcome to the Crime Counter News channel. Bhadradri Kothagudem జిల్లా రిపోర్టర్ మధురకొల్ల కిషోర్. నేడు రామాచారంలో మహాశివుడి ప్రతిష్ట అయ్యప్ప స్వామి పాడిపూజ జరుపుకున్నారు. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పాలెం వెంకటేశ్వర్లు మరియు వందలాది మందిగా అయ్యప్ప స్వాములు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పడిపూజ, దీపారాధన, అగ్నిగుండం జరుపుకున్నారు. దీంతో పాటుగా కార్తీక మాసం సోమవారం చివరి రోజున కావున మహాశివాలయంలో పడిపూజ కార్యక్రమం ఏర్పాటు చేశామని అయ్యప్ప స్వాములు హరిహరపుత్రుడు ఎప్పుడు చల్లగా చూడాలని భారీ ఎత్తుగా పడిపూజ కార్యక్రమం చేపట్టామని ఆలయం కమిటీ వారు తెలిపారు. ఇట్టి మహాశివుడు ప్రతిష్ట అయ్యప్ప స్వామి పడిపూజ కార్యక్రమానికి అయ్యప్ప స్వాములు, గ్రామ ప్రజలు వందలాది మందిగా హాజరయ్యారు.